ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చేశారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈ మంగళకరమైన రోజున వెంటనే నన్ను తాకుబిడ్డ. గురువారానికి నీ జీవితాన్ని మారుస్తాను. అలానే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు సరిపడ సంపదను కూడా నీకు అందిస్తాను. అలక్ష్యం చేయకుండా ఈ క్షణమే నీ Sai చెప్పేది విను. లేకపోతే ఇంతటి గొప్ప అదృష్టం నీ చేతులారా నువ్వే చేజార్చుకున్నట్టేనమ్మా. నమ్మకంతో విను, హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఎలాంటి అదృష్టాన్ని మనకు అందించబోతున్నారు? ఎలాంటి సంపదను మనకు మన చేతిలో పెట్టబోతున్నారు? అసలు ఈ Sai మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు? అలానే ఎలాంటి మాటలు మనకు చెప్పబోతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇది వినుబిడ్డ అని బాబాగారు చెప్పారు అంటే ఖచ్చితంగా ఇది మనం వినే తీరాల్సిన వార్త అన్నమాట. మన కోసంగా స్వయంగా మన Sai తండ్రి పంపిన ఒక చక్కటి వార్త ఇది. ఇక లేట్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో వినేద్దామా? బిడ్డా, ఈ మంగళకరమైన రోజున నీకు సంపదను ఇవ్వాలని, నీకు ఒక శుభవార్తను చెప్పాలి అని పరుగున నేను వచ్చేశాను. చూసి చూడనగానే వెంటనే ఈ రోజున నన్ను తాకు బిడ్డా. నీకు భవిష్యత్తులో నీకు ఎంత సంపద అయితే కావాలో, నీ భవిష్యత్తులో నువ్వు ఎలాంటి జీవితాన్నైతే కోరుకుంటున్నావో అచ్చు అలానే అలాంటి జీవితాన్నే నీకు అందించబోతున్నాను. నమ్మశక్యంగా లేదా? ఏంటి నా బాబా ఇలా మాట్లాడుతున్నారు, ఇదంతా నిజమేనా? జరిగితే బావుండు కానీ బాబా మాటలతోనే సరిపెట్టేస్తారులే అని అనుకుంటున్నావా? అలా అనుకుంటే అది నీ భ్రమే తల్లి. నీ బాబా చెప్పే మాటలు కాస్త అటు ఇటుగా జరగచ్చు, కానీ జరగకుండా ఏదీ కూడా ఉండదు. కొంచెం సమయం అనేది అటు ఇటు అయినా తప్పకుండా నేను చెప్పినవన్నీ కూడా అక్షరం పొల్లు పోకుండా అలానే జరుగుతుంది. కాకపోతే దానికంటూ కాస్త సమయం పడుతుంది అంతే. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న తర్వాత నీ కోరిక తీరితే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఎదురు చూపులో ఉన్నంత సంతోషం ఎందులోనూ ఉండదమ్మా. నీకు ఇప్పటికే ఇది అనుభవం అయి ఉండాలి కదా, అవునా?
బిడ్డా, అలానే నీ నిత్యవసర విషయాల్లో ఒక ముఖ్యమైన మాట ఉంది, వింటావా? ఇది అలాంటిలాంటి విషయం కాదమ్మా. కేవలం నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ భవిష్యత్తుకు సంబంధించింది. అవును తల్లి, ఒకే ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ నోటి వెంట నుంచి వచ్చే మాట మాత్రమే మనిషికి సంస్కారాన్ని ఇస్తుంది. మాట అనేది ఒక హక్కు. హక్కు అనేది నీ వ్యక్తిత్వానికి రూపం. కొంతమంది ఆలోచించి మాట్లాడితే మరికొందరు మాట్లాడాక ఆలోచిస్తారు. తరువాత ఆ మాట సరిదిద్దుకునేందుకు ఎన్నో తిప్పలు పడతారు. అందుకే నీకు ఇవేవి కూడా రాకూడదు అని చెప్పే ఈ మాటను, ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. మాట్లాడి అయ్యో వాళ్ళని ఆ మాట అనేసామే, కాస్త మౌనంగా ఉండాల్సిందే, అనకుండా ఉండుండాల్సిందే అని అనుకున్నా ఏం ప్రయోజనం చెప్పు బిడ్డ. నోటి వెంట నుంచి వచ్చిన మాట ఎంత ప్రమాదకరమో నీకు ఇప్పటికే తెలిసింది కదా. అందుకే చెబుతూ ఉంటాను, అన్నిసార్లు అతిగా మాట్లాడకూడదు, మౌనంగానే ఉండాలి. ఇలా నువ్వు మౌనంగా ఉండడం వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు, ఒకరిని ఒక మాట అని బాధపడాల్సిన అవసరం లేదు. నీకైన ఆలోచనలు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అలానే ఏం చేస్తే నీ జీవితం బాగవుతుంది, ఏం చేస్తే నీ భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబం సంతోషంగా ఉంటుందో, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా నీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది, నీ కళ్ళకు కట్టినట్లు కనపడుతుంది. కాబట్టి నీ బాబా చెప్పినట్లుగా చేస్తావు కదా, నీ Sai తండ్రి చెప్పినట్లుగా చేయి తల్లి, నీ జీవితమే మారిపోతుందమ్మా. అందుకనే మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే అది మళ్ళీ వెనక్కి తీసుకోగలమా చెప్పు? సముద్రంలో నువ్వు ఒక రాయిని విసిరి మళ్ళీ వెళ్ళి అదే రాయిని ఆ సముద్రం నుంచి తీసుకుని రాగలవా? లేదు కదా. అలానే నువ్వు మాట్లాడిన నోటి వెంట నుంచి వచ్చిన ఒక మాట వదలగానే దాన్ని వెనక్కి తీసుకోలేవు తల్లి. నా ఈ మాటల్ని కాస్త ఆలోచించు, అన్నీ నీకే అర్థమవుతాయి. ఇతరులను బాధ పెట్టే ఒక్క మాట నీ పెదవులు దాటింది అంటే అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఒక్కటి చెప్పనా అమ్మా, నువ్వు ఒక మాట ఒకరికి చెబితే అది పది నోర్లు పది చెవులు మారి నువ్వు చెప్పిన మాటకి అర్థమే లేకుండా పోతుంది. నానార్థాలు తీసుకుని వస్తారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు, అనవసరంగా మాట్లాడకు. నీ మాట అనేది ఇతరుల్ని అస్సలు నొప్పించకూడదు, వాళ్ళకి ఆపద కూడా రాకూడదు అని తెలుసుకో. నువ్వు మాట్లాడే మాటలు ఇతరులకు ధైర్యంగా సాయంగా మారాలే తప్ప ఒకరిని బాధ పెట్టేలా ఏడిపించేలా ఉండకూడదు. అందరూ నిన్ను మెచ్చుకోవాలి, అప్పుడే కదా నీకు గొప్ప స్థాయి వస్తుంది. అదే నీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది.
నీ విలువ కూడా పెరుగుతుంది. ఎవరితో ఎవరి గురించి ఏది ఎందుకు ఎలా మాట్లాడుతున్నావో అన్నీ నువ్వు తెలుసుకో. ఎవరితో పడితే వాళ్ళతో ఎలా పడితే అలా అసలు ఏ మాత్రం సంబంధం లేకుండా మాట్లాడితే తరువాత నువ్వే బాధపడతావు. బిడ్డా, నా ఈ మాటలను కొట్టిపారేయకమ్మా. నీ భవిష్యత్తులో నీకు సంపద నిలబడాలి అన్నా, నీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలి అన్నా ఈ మాటలు నీకు ఎంతో ముఖ్యమైనవి. అవును తల్లి, ఇతరులతో ఆలోచించకుండా మాట్లాడడం చాలా పెద్ద తప్పు. ఎవరికైనా సరే ఏదైనా చెప్పేప్పుడు చాలా స్పష్టంగా చెప్పాలి. అలా కాకుండా ఒకరి మీద సాడీలు చెప్పేస్తే మనల్ని అందరూ గుర్తుపట్టుకుంటారేమో, అలానే మనతో అందరూ కూడా ఫ్రెండ్షిప్ చేస్తారేమో, మనతో మనకందరూ స్నేహితులు అయిపోతారు కదా అని చెప్పి లేనిపోని నిందలు ఒకరిపై వేసి ఒకరికి కవ్వించి చెప్పడం చాలా పెద్ద తప్పు. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో నువ్వు ఎన్నో అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. అసలు జీవితం అంటే ఏంటి ఇలా ఉంది అని నువ్వే బాధపడేంతలా మారిపోతుంది. కాబట్టి మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా ఉండాలి అని గుర్తుపెట్టుకోమ్మా. ఎవరైనా నీకు ఏదైనా ఒక విషయం చెబితే అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది నువ్వు ఆలోచించుకోగలగాలి, తెలుసుకోగలగాలి. అలా కాకుండా ఎవరు ఏం చెప్పినా సరే నమ్మేయడం తప్పే కదా. ఎంత వాళ్ళు నీకు ఇష్టమైనా సరే, ఎంత వాళ్ళు నిన్ను నమ్మినా సరే, నువ్వు వాళ్ళని నమ్మినా సరే, వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మకూడదు. నీకంటూ ఒక ఆలోచన శక్తి ఉంది కదా, నీకంటూ జ్ఞానం ఉంది కదా, అది ఎందుకు వృధా చేస్తున్నావు? ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మకుండా అసలు ఏది ఎంతవరకు నిజం, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలే కానీ వాళ్ళేదో చెప్పేశారో వీళ్ళేదో చెప్పేశారో అని నీకంటూ ఒక ఆలోచన అనేది లేకుండా, నీకంటూ సొంత నిర్ణయం లేకుండా ఇతరుల నిర్ణయాలే నీ నిర్ణయాలుగా, వాళ్ళ ఆలోచనలే నీ ఆలోచనలుగా చేసుకుంటే నీకంటూ విలువ ఏముంది? నీ జీవితానికి ఒక అర్థం ఏముంది చెప్పు? ఆలోచించమ్మా. నేను ఎందుకు ఇలా చెబుతున్నానో, అసలు ఈ మాట నీ చెవిన ఎందుకు పడిందో అర్థమవుతుందా? నువ్వు ఇలాంటి తప్పులు చేస్తూనే ఉన్నావు. నీకంటూ సొంత ఆలోచన లేకుండా ఒకరు ఒక మాట చెప్పగానే ఇదే నిజమని నమ్మేసి వాళ్ళకి వాళ్ళ ప్రవర్తన ఇంతే అని చెప్పి గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఇలా చేయడం నిజం కరెక్టేనా తల్లి? నువ్వే చెప్పు, ఆలోచించి ఒక్కసారి. నీకంటూ జ్ఞానం ఉంది కదా, నీకంటూ ఒక మనసుంది కదా, ఆలోచించమ్మా, అన్నీ అర్థమవుతాయి. అలానే ఈ మంగళకరమైన రోజున నీకు సిరి సంపదలు అందించాలనుకుంటున్నానమ్మా. అవును తల్లి, రానున్న గురువారంకి నీ జీవితాన్ని మార్చి ఒక చక్కటి వార్తను నీకు తెలియజేస్తాను. అలానే నీ భవిష్యత్తులో నువ్వు ఎలా ఉండాలో కూడా నేను చెబుతాను.
నా ఈ మాటలను పెడచెవిన పెట్టకు తల్లి. నా ఈ మాటలను పెడచెవిన పెట్టావా తర్వాత నువ్వే కష్టాలు పడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి బాధ కష్టం నా బిడ్డకి ఏనాటికి కూడా వద్దు. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా హాయిగా ఆనందంగా ఉండాలే కానీ ఒకరి చెప్పు చేతల్లో అస్సలు ఉండకూడదు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడి ఒక్క రూపాయి సంపాదించుకున్నా సరే దానితో నువ్వు దర్జాగా గర్వంగా బ్రతకచ్చమ్మా. ఒకరి కాళ్ల కింద కూర్చొని లక్షలు సంపాదించినా ఏం లాభం చెప్పు? ప్రశాంతంగా నిద్రించగలవా? ప్రశాంతంగా భోజనం చేయగలవా చెప్పు? ఆలోచించు తల్లి. కష్టపడు, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తుకో నీ భవిష్యత్తులో నీకు సరిపడ సంపదను కూడా నీకు అందిస్తాను. అది కూడా నేను చెప్పినట్లు నువ్వు న్యాయంగా ధర్మంగా నీ మాటని అదుపులో పెట్టుకుంటేనే ఇవన్నీ జరుగుతాయి. అలా కాకుండా ఏముందిలే రోజు చెప్పేవే కదా అని కొట్టిపారేస్తే నేను కూడా ఏమీ చేయలేను అని గుర్తుపెట్టుకోమ్మా. ఏం చేయాలన్నా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి చెయ్యి. అప్పుడే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. అలా కాకుండా ఏది ప ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు చేశావు అంటే దానికంటూ విలువ ఏముంటుంది చెప్పు? ఆలోచించు తల్లి. నీ బాబా చెప్పింది నిజమా కాదా అని నువ్వే నాకు చెబుతావు. అర్థమవుతుందా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ Sai తండ్రి అన్నీ చూసుకుంటారు. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి బాబాగారు చెప్పిన మాటలు నిజమా కాదా అన్నది నాకు తప్పకుండా కామెంట్లయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఒకరితో మాట్లాడే మాట అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మనలో చాలామంది చేసే తప్పు కూడా ఇదే అన్నమాట. మనం ఎవరినైనా ఒకరిని కొంచెం నమ్మినా ఇష్టపడినా వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మేస్తాం. అది చాలా మూర్ఖత్వం అండి. అలా ఎప్పటికీ చేయకూడదు అన్నమాట. బాబా చెప్పేది కూడా ఇదే. ఎందుకంటే మనం ఒకరితో బాగున్నా కానీ చూసి ఓర్చుకోలేక కొంతమంది ఒకరి మీద నిందలు వేసి చెప్తూ ఉంటారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలానే మనకంటూ సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలు ఉండాలి. ఎవరు ఏది చెప్పినా నమ్మేంత గుడ్డిగా అయితే ఉండకూడదు అన్నమాట. సో విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.